Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మన పద్మ బొటిక్లో జరిగిన పింక్ కలర్ బ్లౌజ్ మీద blue colour thread, silver colour దా కట్ బీడ్స్తో చేసిన వర్క్ అండి ఇది. నెక్ చుట్టూరు లోడింగ్ కాకుండా చక్కగా ఓన్లీ దాగాతో లైన్ వేసి మిడిల్లో కట్ బీడ్స్ యూజ్ చేశారు. నెక్స్ట్ ఫ్లవర్స్ వచ్చేసి బ్లూ కలర్లో ఇచ్చారు. మీరు బాగా చూస్తున్నట్టయితే బ్లూ కలర్ కాంబినేషన్లో అసలు బ్లూ కలర్ ఫ్లవర్స్ చాలా నీట్గా చాలా బాగా వచ్చినాయి. ఇలాంటి మోడల్స్ అండి, ఇలాగ మోడల్సే కాదు కొత్త కొత్త మోడల్స్ అన్నీ ట్రై చేస్తున్నాము. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి ఏమో మిడిల్లో నెట్ ఇచ్చామండి. నెట్టు మిడిల్లో వర్క్, మళ్ళీ మిడిల్లో నెట్ వస్తుంది. కింద ఫ్లవర్స్ వచ్చి కింద కుందన్స్ వచ్చినాయి అండి. మీకు కింద బీడ్స్ కూడా మేము చేసామండి. సో బ్లౌజ్ ఇలా వేసుకున్నప్పుడు చక్కగా హ్యాంగ్ అవుతుంటే చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి చూడటానికి చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి మోడల్స్ మనకి చాలా చక్కగా ఎక్కడైనా కావాలన్నా, ఎలాంటి మోడల్ కావాలన్నా సరే మన పద్మ బొటిక్లో చేసిస్తామండి. ఇదే కాదండి, ఇంకేదైనా మోడల్ అయినా సరే, ఎలాంటి మోడల్ అయినా సరే మీకు చేసిస్తామండి. అసలు శారీకి కూడా మేము టాజిల్స్ కూడా మేమే వేపించామండి. ఓన్లీ శారీ ఆది బ్లౌజ్ పంపించేస్తే చాలండి. మీకు మోడలు, శారీకి హ్యాంగింగ్స్, ఫాలు, స్టిచ్చింగ్ మొత్తం అన్నీ కలిపి ఏది కావాలన్నా చేసిస్తామండి. శారీ ఆది బ్లౌజ్ మాకు పంపిస్తే చాలండి. నేను ప్రతి చోట నా అడ్రస్సు, నా ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు ఏది కావాలన్నా చెప్పండి. అంతేకాదు దీనికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా చేసామండి. ఇలాగే బ్యాంగిల్స్ కూడా కావాలంటే మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా సెట్ చేసి పంపిస్తామండి. ఏది కావాలన్నా సరే, ఎలాంటి మోడల్ కావాలన్నా సరే తప్పకుండా నన్ను కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి. Thank you for watching.